Praise the Lord. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ వందనములు తెలియపరుస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి రెండు ప్రశ్నలను చూద్దాం. మొదటి ప్రశ్న, పరిశుద్ధ గ్రంథములో పాత నిబంధనలో ఒక వ్యక్తి దేవుడు తనకు చేయమని సెలవిచ్చిన కార్యాన్ని చేస్తూ వచ్చాడు. అయితే ఆ వ్యక్తి మనుషులకు భయపడటం వలన దేవుడు తనను చేయమని సెలవిచ్చినటువంటి ఆ కార్యాన్ని పగటి వేళ చేయకుండా రాత్రి వేళ చేస్తూ వచ్చాడు. ఆ వ్యక్తి ఎవరు? రెండవ ప్రశ్న, పరిశుద్ధ గ్రంథములో క్రొత్త నిబంధనలో ఒక వ్యక్తి దేవుని కొరకై ఒక మంచి కార్యాన్ని చేస్తూ వచ్చాడు. అయితే ఆ వ్యక్తి మనుషులకు భయపడటం వలన ఆ మంచి కార్యం చేయడానికి బహిరంగంగా వెళ్ళలేదు, కానీ రహస్యంగా వెళుతూ వచ్చాడు. ఆ వ్యక్తి ఎవరు? ప్రియులారా, ఇద్దరు వ్యక్తుల ద్వారా మనకు ఇవ్వబడుతున్నటువంటి హెచ్చరిక ఏంటంటే, ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి దేవుని యొక్క మాటకు లోబడుతూ వచ్చాడు. మరొక వ్యక్తి దేవుని కొరకే ఒక మంచి కార్యాన్ని చేసిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా, మనము దేవుని మాటకు లోబడుతూ ఉంటున్నామా? మనము దేవుని కొరకై మంచి కార్యములు చేసే అనుభవంలో కొనసాగుతూ ఉంటున్నామా? ఒకసారి మన జీవితాన్ని మనము పరిశీలన చేసుకోవాలి. Praise the Lord.